నెల్లూరు జిల్లా కావలి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ బస్సు ఢీకొని ఐదుగురు మృతి చెందారు. కావలి సమీపంలోని ముసునూరు జాతీయ రహదారిపై టోల్ ప్లాజా వద్ద ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ కావేరీ ట్రావెల్స్ బస్సు ఢీకొనడంతో అక్కడికక్కడే ఐదుగురు మృతి చెందగా 15 మందికి గాయాలయ్యాయి. నుజ్జు నుజ్జైన బస్సు ముందు భాగంతో ప్రమాద పరిస్థితి తీవ్రత అంచనా వేయవచ్చు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందంటున్నారు. రెండు లారీలు ఢీకొని అదుపు తప్పి బస్సును లారీ ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది.
ఈరోజు ఉదయం 2 గంటల సమయంలో ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఒకటి ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందండి. ఇందులో ఒక లారీ హైదరాబాద్ నుంచి కాళహస్తికి పశువుల లోడుతో తీసుకెళ్తా ఉంది. వెనకాల వచ్చే ఒక లారీ ఐరన్ రింగ్స్ ఉన్నాయి, దాంట్లో వైర్లు ఉన్నాయి. ఆ లారీ డ్రైవరు అతివేగంగా నడపడం వల్ల ముందరున్న లారీని హిట్ చేయడం జరిగింది. ఆ ముందర పోయే లారీ, పశువుల లారీ పక్కన రోడ్ సైడ్ గుంతలో పడింది. ఈ హిట్ చేసిన లారీ డ్రైవరు కంట్రోల్ తప్పి డివైడర్ని దాటి టువర్డ్స్ నెల్లూరు నుంచి విజయవాడకి వెళ్ళే కావేరీ ట్రావెల్స్ బస్సుని ఢీకొట్టడం జరిగింది. ఇందులో ఈ యాక్సిడెంట్లో దాదాపు నలుగురు చనిపోవడం జరిగింది. ముందు పశువుల లారీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, తర్వాత ఈ లారీ డ్రైవరు, తర్వాత బస్సు డ్రైవరు, ఒక ప్యాసింజర్ ఒక అతను బస్సులో ఉన్నటువంటి ప్యాసింజర్కి చనిపోయారు. కొంతమందికి గాయాలు కూడా అయినాయి. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేశాం. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుందండి.
సార్, ఇది బస్సు చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తుంది సార్.
ఎక్కడి నుంచి వస్తారు?
అరౌండ్ జస్ట్ 1:45 2 మధ్యలో అది జరిగిందండి. అందరూ మంచి నిద్రలో ఉన్నాం సార్. కరెక్ట్గా ఏం జరిగింది తెలియదు. మేము బండి హిట్ అయ్యి బ్రేక్ వేసి లేచి చూసేపాటికి లారీ అడ్డంగా, రోడ్డుకి అడ్డంగా ఉంది. లారీ బస్సు లారీకి తగిలింది. ఆ లారీ వాడు అటు నుంచి ఆ ట్రాక్లోంచి ఈ ట్రాక్లోకి వచ్చాడు సడన్గా అనేది అర్థమైంది సార్. మిగతా విషయాలు మనకి కరెక్ట్గా తెలియదు సార్.